చరిత్రలో చివరిసారిగా ఈ దేశంలో పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో ఈ కులగణన చేపట్టడం జరిగింది. స్వాతంత్రం వచ్చిన తర్వాత అరవై సంవత్సరాల పైగా ఈ దేశాన్ని పాలించినటువంటి కాంగ్రెస్ పార్టీ ఏనాడు కూడా జనగణనలో కులగణనను భాగం చేయకుండా మోసం చేసిందో ప్రజలకు తెలుసు. తొంభై నాలుగు సంవత్సరాల తర్వాత మోదీ ప్రభుత్వం ఈ ప్రక్రియను తిరిగి ప్రారంభించడం అంటే బడుగు బలహీన వర్గాలు, దళితులు, అన్ని వర్గాల యొక్క శ్రేయస్సు నిమిత్తం తీసుకున్నటువంటి నిర్ణయం ఇది. చరిత్ర పుటల్లో సువర్ణ అక్షరాల్లో లిఖించేటువంటి రోజు ముప్పై ఏప్రిల్ కాబోతోంది. దేశ ప్రజలందరూ కూడా, ముఖ్యంగా ఓబీసీ సమాజానికి సంబంధించిన వర్గాలు, సంఘాలన్నీ కూడా ఒక అభినవ అంబేద్కర్ గా నరేంద్ర మోడీ గారిని అభివర్ణిస్తా ఉన్నారు. సూటిగా అడగదలుచుకున్నాను ఇవాళ రాహుల్ గాంధీ గారిని, అరవై సంవత్సరాలుగా దేశాన్ని పాలించినటువంటి మీరు ఎందుకు మీరు కులగణన చేపట్టలేదు? ముందు ఈ సమాజానికి, దేశానికి జవాబు చెప్పాల్సిగా నేను డిమాండ్ చేస్తాను. రిజర్వేషన్లు అంటూ ఈ దేశంలో ఏమైనా కొనసాగాలంటే ఆర్థిక ప్రాతిపదికన కులాల పేరు మీద రిజర్వేషన్లు ఉండడానికి వీల్లేదన్న వ్యక్తి రాజీవ్ గాంధీ. మీరు మండల్ కమిషన్ విభజించిన చరిత్ర మీది. కాంగ్రెస్ చరిత్ర మొదటి నుంచి కూడా బీసీల యొక్క హక్కులను కాలరాయడం, బీసీల యొక్క రిజర్వేషన్ అణిచివేయడం. ఈ రోజు రాహుల్ గాంధీ ముసలి కన్నీరు కారుస్తూ, అందుకనే ఇవాళ మోదీ గారు ఒక శాస్త్రీయ పద్ధతుల్లో ఒక లీగల్ శాంక్టిటీ అన్ని కులాల యొక్క వివరాలు సేకరించి మరి సంక్షేమం కోసం భవిష్యత్తులో ప్రణాళికలు రూపొందించి బడ్జెట్ లో కూడా మరి కేటాయింపులు చేసి ఆదుకునేటువంటి నిర్ణయం ఇదైతే.